ఇంత ఘోరంగా మనమైతే ఏ విషయాలలో కూడా అస్సలకే రియాక్ట్ కావద్దు. సో ఏదైనా కూడా మనం ఆలోచించే రియాక్ట్ కావాలి. ఏ విషయమైనా, అది జాబ్ పర్పస్లైనా, మనం చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కూడా బాగా ఆలోచించి అయితే దానిలో డిసిషన్ అయితే తీసుకోవాలి. అట్లా ఎందుకంటన్నా అనేది ఈ వీడియోలో చూసేయర్రి. So welcome to our channel. So మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోర్రి. సో ఏంది ముచ్చట అంటే, సో నేనైతే డైరెక్ట్గా రాలేకపోతున్నా, ఎందుకంటే నా చిన్నపిల్లలు కాబట్టి నాకు అంత కూర్చొని మీతోని మాట్లాడేంత నాకు ఒక 5 నిమిషాల టైం అయినా, ఏమనుకోకుర్రి, 5 నిమిషాల టైం అయినా కూడా వాళ్ళు నాకు కేటాయించరు అన్నట్టు. ఎవరో ఒకరు మధ్య డిస్టర్బింగ్ చేసే ఉంటారు. సో ఒకరు పడుకుంటే ఒకరు లేస్తారు, ఒకరు లేస్తే ఒకరు పడుకుంటారు, అది పరిస్థితి అన్నట్టు. అసలు ఏం జరిగిందంటే, సో వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఒకటి నాకైతే ఒకరు చెప్పిర్రు అన్నట్టు, ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ రా, ఒక అంటే నువ్వు ఒక బుక్ రాస్తే నీకు ఒక 10,000 పే చేస్తారా అంటే, నేను కరీంనగర్లో ఎక్కడుందో, మన కరీంనగరే కదా, సో మాది కరీంనగర్నే అయ్యేసరికి నేను అది ఎక్కడున్నదో మరి అడ్రస్ వెతికి, మా చిన్నోని పట్టుకొని పోయి అడ్రస్ వెతికి మరి అక్కడ పోయి కనుక్కున్నా అన్నట్టు. సో వాళ్ళు నాకు కనుక్కున్నతోటి నాకైతే ఒక చిన్నగా టెస్ట్ అయితే పెట్టిర్రు. నీ రైటింగ్ ఎట్లా వస్తుంది, నువ్వు మిస్టేక్ లేకుండా రాయగలుగుతావా అని అయితే నాకైతే టెస్ట్ అయితే పెట్టిర్రు అన్నట్టు. అసలు ఆ టెస్ట్ ఏంది అంటే, సో మనం ఒక ఇంగ్లీష్ పారా ఉన్నది అంటే ఒక బుక్ ఇంగ్లీష్ ఉన్నదనుకో, దాన్ని మొత్తం బిగ్ లెటర్స్నే రాయాలి. నెక్స్ట్ తెలుగు ఉన్నది ఉన్నట్టే రాయాలి. అట్లా ఒక 200 పేజెస్ ఉంటాయి అన్నట్టు. ఎట్లా అంటే నార్మల్గా బుక్లో 200 పేజెస్ ఎట్లుంటాయో అట్లుంటాయి అన్నట్టు. సో అది ఇన్ టైంలో అంటే వాళ్ళు ఇచ్చే టైంలో మనం కంప్లీట్ చేస్తే మనకు ఆ 10,000 పడతాయి అనేసి అయితే చెప్పిండు అన్నట్టు. అంటే మధ్యలో ఉండే అన్నయ్య చెప్పిండు. సో సరే అనేసి అయితే నేనైతే అక్కడ అకాడమీకి పోయినా. పోయిన తర్వాత ఏమైందంటే, సో అక్కడ పోయిన వాళ్ళు నాకు తెలిసింది కదా, అంటే అక్కడ డబ్బులు పే చేయాలట. ఎంత అంటే ఒక 4,000 పే చేయాలి. సో అందుకోసమని నేను వేరే కాడ అడిగి మరీ నేనైతే పే చేసిన అన్నట్టు. సో అట్లా క్యాన్సిల్ అయిందని రెండుసార్లు రిజెక్ట్ చేసిర్రు. వాళ్ళు ఏదో ఆన్లైన్లో పెడతారట. సో అది క్యాన్సిల్ అయిందా, రెండుసార్లు రిజెక్ట్ చేసిర్రు. సో నేను కాల్ చేసినప్పుడల్లా మేడం ఇంకా పాత వాళ్ళ బుక్స్ అనేటివి కరెక్షన్ చేసుడు కాలేదు మేడం, అందుకోసమే లేట్ అవుతుంది, ఏమనుకోకండి అని ప్రతిసారి నెగ్లెక్ట్ చేసిర్రు అన్నట్టు. సో అట్లా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలన్నా కూడా ముందుగానే మనం తెలుసుకొని వర్క్ ఫ్రమ్ హోమా కాదా ఇదని డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మనం అందులోకి అడుగు పెట్టాలి. దానివల్ల ఒక 10 అన్న కానీ 15,000 దాకా నేనైతే లాస్ అయినా అన్నట్టు. సో మనం ఒక పని చేసినా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఎన్నో ఆలోచించి ముందుకు అడుగేస్తాం. సో అందులో మనకు నమ్మకమైన వ్యక్తులు ఉన్నారా అని మనం తెలుసుకొని అయితే ఒక అడుగు ముంగటికి వేయాలని నా ఉద్దేశం అన్నట్టు. సో అది వేసి నేను ఇంట్లో తిట్లే ఎక్కువ తిన్నా. సో ఉన్న పైసలన్నీ వేస్ట్ చేసినామని అని మా బావనైతే తిట్టిండు అన్నట్టు. నెక్స్ట్ ఇంకేం చేసిన అంటే యూట్యూబ్ చేస్తా అని ఫోన్ కొనిమన్నా, దానికి కూడా నీ మీద నమ్మకం లేదన్నాడు.
సో ఇక నాకు నమ్మకం లేదంటావా అని అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు 3 నెలన్నర అవుతుంది అన్నట్టు. 400 సబ్స్క్రైబర్లు ఉన్నారు మన దగ్గర. అవే గొప్ప నా అక్క అంటే నాకైతే అంతకే గొప్ప అన్నట్టు. సో ఇంకా ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటా. సో మీరు కూడా కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇటువంటి విషయాలల్లా వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకోరని ఈ వీడియోని అయితే చెప్తామని అయితే డైరెక్ట్గా రాకుండా వంట చేసుకుంటూనైతే చెప్పిన. ఈ డైరెక్ట్గా రానందుకు క్షమించుర్రి. మన వీడియోను నచ్చితే మన వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా మళ్ళా.